Hello everyone, welcome to Devender Methods. మనం ఈరోజు మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ మనం డిస్కస్ చేసుకుందామండి. ఈ బిట్స్ మనకు ఉన్నటువంటి దాంట్లో objectives and specification and వాల్యూస్కు సంబంధించినటువంటి కొన్ని బిట్స్ అవి ఒకసారి చూద్దామండి. నోటిఫికేషన్ అనేది వస్తుందా రావట్లేదని పక్క పెట్టండి. ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు కంటిన్యూస్ అవుతూనే ఉండండి, అది వస్తుంది పోతుంది. అవి ఈ యొక్క రాజకీయం అనేది ఎలా ఉంటుందో మనకేం తెలియదు ప్రజెంట్ అయితే. కానీ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, ఎగ్జామ్ కూడా అయిపోతుంది. కాబట్టి ఆల్రెడీ మనం చదువు రన్నింగ్లో ఉన్నాం. ఈ 10 డేస్లో వస్తుందని చెప్పి అంటున్నారు, అవన్నీ పక్కా పెట్టండి. మాట్లాడేటోళ్ళు మాట్లాడుతుంటారు, వెళ్ళేటోళ్ళు వెళ్తూనే ఉంటారు. కానీ చదువుకునేటటువంటి వ్యక్తి మాత్రం టైం వేస్ట్ చేసుకోకుండా మీరు హార్డ్ వర్క్ చేయండి. ఎవరితో ఎక్కువ మాట్లాడకండి, అవసరం కూడా లేదు. మన లైఫ్ అనేది ఈ ఒక్కసారి మనం సెటిల్ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి అవన్నీ మాటలు పక్కబెట్టి మీ లైఫ్ మీ చేతుల్లో ఉంది కాబట్టి హార్డ్ వర్క్ చేయండి. ఏదున్నా hard work, hard work, hard work అండి. ఓకే, చూద్దాం మరికొన్ని బిట్స్, తర్వాత డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. రైట్ అన్న, ఇక్కడ మనకున్నటువంటి దాంట్లో మనకు మన విద్యార్థులకు చిన్న విషయం ఏంటంటే నాన్న, ఇక్కడ మన యాప్కు సంబంధించింది S,A MATHEMATICS Methodologyకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కానీ and with explanation and videos. అంటే మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించిన మన వీడియోస్ 115 వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అయిపోయింది. నెక్స్ట్ టెస్ట్ సిరీస్ ఉన్నాయండి. నెక్స్ట్ వాటితో పాటు ఎక్స్ప్లెనేషన్, ఈ మూడు కలిపి కూడా 1499కే మనం యొక్క DEVENDAR METHODS యాప్లో ఏర్పాటు చేశాం. మీరు వీలైనంత వరకు సద్వినియోగం చేసుకోండి. న్యూ అండ్ ఓల్డ్ బుక్స్ కలిపి మొత్తం టోటల్ సమగ్రమైనటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు టెస్ట్ సిరీస్ కూడా ఉందండి. ఈ టెస్ట్ సిరీస్ ఇవి దీనికి సంబంధించిందండి. ఇంకా మనకు ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే నాన్న, only test series with explanation videos కావాలంటే 699. ఇవి మీకు లైన్ టు లైన్ మీకు పర్ఫెక్ట్గా సమగ్రంగా అందించబడి ఉంది. మనకు ప్రజెంట్ అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ప్రజెంట్ 4 యూనిట్లకు సంబంధించి 10 టెస్టులు 10 టెస్టులు పెట్టాం ఆల్రెడీ. నెక్స్ట్ రేపు మళ్ళీ బోధనా పద్ధతుల మీద రేపు ఒక టెస్ట్ రావడం జరుగుతుంది. ఇలా ఆల్రెడీ టెస్టులు మన యొక్క DEVENDAR METHODS app తీసుకున్న వారి యొక్క ఉన్నటువంటి విద్యార్థులు మీకు ఆల్రెడీ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళని అడగండి ఒకసారి టెస్టులు ఎలా ఉన్నాయని చెప్పి అడిగిన తర్వాతనే తీసుకోండి. మీకు టోటల్ 115 వీడియోస్ ఉన్నాయి మన ఉన్నటువంటి DEVENDAR METHODS యాప్లో. అంతేకాకుండా మనకున్నట్టు చెప్పాను నేను ఆల్రెడీ, దీంట్లో videos 115 videos, test series with explanation 1499కు పర్ఫెక్ట్గా మీకు సమగ్రంగా ఉన్నటువంటి సిలబస్ ప్రకారం పొందుపరచడం జరిగింది. సద్వినియోగం చేసుకోండి. కాబట్టి చూద్దాం ఒకసారి. తర్వాత ఇవి 699 కండి, టెస్ట్ సిరీస్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీకు ఉన్నటువంటి ఆ బిట్స్ కూడా అప్లికేషన్ మెథడ్లో ఉంటుంటాయి. ఆల్రెడీ చాలా ఉన్నటువంటి పిల్లలు, మనం ఉన్న స్టూడెంట్స్ ఒకసారి చదివి అయిపోయినాక ప్రతి బిట్టు అప్లికేషన్ మెథడ్లో బిట్స్ చేసుకుంటూ మళ్ళీ రివిజన్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా మనకు వాళ్ళకి సబ్జెక్ట్ గ్రిప్ వస్తుంది. అయితే ఇంకో చిన్న విషయం ఏంటంటే, వీడియోస్ మనకు టెస్ట్ సిరీస్ ఉన్నటువంటి నా యాప్ వీడియోస్ తీసుకున్న వ్యక్తులు కొంతమంది భయపడి వీడియోస్ అన్నీ ఏంటి, మనం ఉన్నటువంటి ఈ యొక్క మ్యాథమెటిక్స్ మెథడాలజీ సంబంధించిన వీడియోస్ మొత్తం అయిపోయిన తర్వాత టెస్ట్ సిరీస్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తాం సార్ అని చెప్పి అంటున్నారు. కొంతమంది టెస్టులు తీసుకొని కూడా రాయడానికి భయపడుతున్నారు. కానీ అలా భయపడకండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చదివినటువంటి దాంట్లో మీ యొక్క ర్యాంక్ ఎంత ఉంది, మీకు ఉన్నటువంటి ప్రోగ్రెస్ ఏంటి, మిగతా వారితో ఎలా పోటీ పడుతున్నాను అనేటటువంటి దాని మీద మీరు ఒకసారి టెస్టులు రాస్తే మీ యొక్క స్థానం ఏంటో తెలిసి దాని ఆధారంగా ఏం చేస్తారంటే మీరు ఇంకా చదవాలా, నేను ఇంకా వెనకబడిపోయానా, ఇంకేమైనా కష్టపడాలా అనేటువంటి విషయాలు తెలుస్తాయి. కాబట్టి టెస్టులు తీసుకున్న వాళ్ళు రాయండి. తక్కువ మంది రాస్తున్నారు, నెక్స్ట్ తీసుకున్న వారు ఎక్కువ ఉన్నారు, రాసే వాళ్ళు తక్కువ అవుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏంటంటే మాకు ప్రాక్టీస్ ఎక్కువ అవుతుంది. ఎంత ప్రాక్టీస్ బిట్స్ చేస్తామో అంత సబ్జెక్ట్ గ్రిప్ వస్తుంది. మనం ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లో ప్రతి ఒక్కరు కూడా మన యాప్ తీసుకున్న వారు 100% తీసుకోవాలి, ప్రాక్టీస్ చేయండి. చేస్తే మీకేందో తెలుస్తుంది. కాబట్టి ఆ యాప్ సద్వినియోగం చేసుకోండి. ఓకే రైట్ అన్న. ఆ బిట్స్ ఏందో ఒకసారి మనం చూద్దాం. ఒకసారి ఇక్కడ చూడండి, ఒకసారి ఒక్కొక్క బిట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. దాదాపుగా మీకు ఉపయోగపడతాయి ఈ బిట్స్ అండి. చూద్దాం. ఇక్కడ ఈ క్రింది శాస్త్రవేత్తలకు సంబంధించినటువంటి విలువలను గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. విలువలను గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. ఒకసారి చూడనా, ఇవి 2 టైమ్స్ మనకు డిఎస్సిలో రావడం జరిగింది. యంగ్, బ్రెస్లిచ్, బ్లాక్ అరెస్ట్, మున్నిక్, స్కోర్లింగ్. ఇవి మనకి ఈ విలువలు మనకు ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో బ్లూ బుక్లు ఇచ్చాడు. న్యూ బుక్లు ఏమి ఇవ్వలేదు, బ్లూ బుక్లు ఇచ్చాడు, గ్రీన్ బుక్లో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవి ఎలా గుర్తుపట్టాలి సార్, ఇవన్నీ కన్ఫ్యూజ్గా ఉంది అంటే, కన్ఫ్యూజన్లో ఉన్నాయంటే ఆల్రెడీ ఇంతకుముందు అప్పుడప్పుడు ఒకసారి కూడా చెప్పాను, మళ్ళీ కొంతమంది విద్యార్థులు ఒకసారి చెప్పండి అని అన్నారు కొంతమంది. నెక్స్ట్ మన యాప్లో కూడా చెప్పాం, చూద్దాం ఒకసారి. యంగ్ అండి, యంగ్, బ్రెస్లిచ్, బ్లాక్ అరెస్ట్, బొన్నిక్, స్కోర్లింగ్ అని చెప్పారు. దీనికి చిన్న లాజిక్ అండి, ఇక్కడ మరీ బట్టి బట్టి చదవాల్సిన అంత అవసరం లేదు. ఏంటి అంటే నేను ఇక్కడ యంగ్ అనేటటువంటి వ్యక్తి గుర్తుపెట్టుకోండి, యూటీఎఫ్ అని గుర్తుపెట్టుకోండి, యూటీఎఫ్ అని గుర్తుపెట్టుకోండి. యు అంటే యూటిలిటేరియన్ వాల్యూ అంటే ఉపయోగిక విలువ అని గుర్తుపెట్టుకోండి. టీ అంటే ఒక ఆలోచన సరళిగా గణితం. ఇక్కడ యు అంటే ఏమన్నానంటే ఉపయోగిక విలువ, ఉపయోగిక విలువ అని గుర్తుపెట్టుకోండి. టీ అంటే ఒక ఆలోచన సరళిగా, ఒక ఆలోచన సరళిగా, ఒక ఆలోచన సరళిగా గణితం. ఎఫ్ అంటే గణితం యొక్క ఇతర విధులు, గణితం యొక్క ఇతర విధులు అంటే యూటిలిటేరియన్ వాల్యూ. నెక్స్ట్ ఒక ఆలోచన సరళిగా గణితం, mathematics is a mode of thought. Thought అంటే ఏంటి? ఆలోచనలు, థింకింగ్ అని గుర్తుపెట్టుకోండి. యూటిలిటేరియన్ అంటే యు అని గుర్తుపెట్టుకోండి. ఎఫ్ అంటే విధులు, ఫంక్షన్స్ అని గుర్తుపెట్టుకోండి. యూటీఎఫ్ అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే యంగ్, అలా గుర్తుపెట్టుకోండి జస్ట్. అయితే ఇక్కడ యంగ్ ఏమన్నాడు ఇక్కడ చూడండి ఒకసారి, ఒక ఆలోచన సరళిగా గణితం అన్నాడు. ఆలోచన సరళిగా గణితం టీ అంటే ఇక్కడ ఏంది?
యంగ్ అనే వ్యక్తి ఏం చేశాడు? ఒక ఆలోచన సరళిగా గణితం అంటే 4 అంటే A4. A4 ఎక్కడుంది చూడండి ఒకసారి. A4 ఇక్కడ ఉంది. ఇక్కడ A3 ఉంది కదండి, ఇది కాదు. A1 కూడా ఇది కూడా కాదు. క్లియర్ అయిపోయింది మనకు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ B1 ఉంది, B1 ఉంది, C2 C3 ఉంది. ఇవి మనకు తెలిసి ఉండాలి. సరే, అవి తెలియడానికి ముందు వచ్చిన లాజిక్ చెప్తాను నేను. ఇక్కడ బ్రెస్లిచ్ ఉందండి. బ్రెస్లిచ్ కూడా గణిత విలువలు కొన్ని చెప్పాడు. ఏంటి ఆ బ్రెస్లిచ్ చెప్పినటువంటి అంటే ఇక్కడ చూద్దాం నేను ఒకసారి. బ్రెస్లిచ్ ఏమన్నాడంటే ఇక్కడ ఏపీ ఉషా ఫ్యాన్లు ఉంటాయి కదండి, జస్ట్ ఏపీ ఉషా, ఆంధ్రప్రదేశ్ ఉషా అని గుర్తుపెట్టుకోండి. ఏ అంటే అర్థం ఏంటి అంటే యాటిట్యూడ్ అంటాం. ఏమంటాం మనం? యాటిట్యూడ్. యాటిట్యూడ్ని ఏమంటాం అంటే వైఖరి అనవచ్చు, దృక్పథ విలువ అని కూడా అనవచ్చు. ఎలా అయినా ఏ ప్రాబ్లం లేదు. యాటిట్యూడ్. పి అంటే ప్రాబ్లమ్స్ అండ్ మెథడ్స్ అండి. అంటే ఏంటి ఇక్కడ? సమస్యలు పద్ధతులు అని గుర్తుపెట్టుకోండి. నా మాటలు వినండి. ఇక్కడ యు అంటే అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ అంటే ఏంటి? అవగాహన విలువ అని అర్థం, అవగాహన విలువ. ఎస్ అంటే ఏంటి? స్కిల్స్. స్కిల్స్ అంటే అర్థం ఏంటంటే నైపుణ్య విలువ. ఏంటంటే ఇక్కడ నైపుణ్య విలువ. హెచ్ అంటే హ్యాబిట్స్. హ్యాబిట్స్ అంటే అర్థం ఏంటి? అలవాటు విలువ. ఏ అంటే అప్రిసియేషన్. ఏంటంటే ఇక్కడ అప్రిసియేషన్. ఈ అప్రిసియేషన్ అంటే అభినందన విలువ. ఏంటంటే ఇక్కడ అభినందన విలువ. ఏపీ ఉషా అంటే ఎవరు గుర్తు రావాలి? బ్రెస్లిచ్. మరి బ్రెస్లిచ్ ఏమన్నాడు అంటే ఈ కోడ్ గుర్తుకొస్తే ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, బ్రెస్లిచ్ అంటే ఏముంది ఇక్కడ చూడండి, అభినందన అంటే B1. మరి B1 ఎక్కడుంది చూసుకోండి. ఇక్కడ B1 ఉంది, ఇక్కడ కూడా B1 ఉంది. రైట్, తర్వాత చూద్దాం. బ్లాక్ హరస్ట్ అని ఉందండి. ఈ బ్లాక్ హరస్ట్ కూడా ఏం చెప్పాడు అంటే మనకు అతను కొన్ని విలువలు చెప్పాడు. ఏం చెప్పడం జరిగిందంటే బ్లాక్ హరస్ట్ ఇక్కడ రాస్తున్నాను. ఏంటంటే బ్లాక్ హరస్ట్ ఇక్కడ ఏఐసి అని చెప్పాడండి. ఏఐసి అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ అని గుర్తుపెట్టుకోండి. ఆల్ ఇండియా కాంగ్రెస్ అంటే ఏ అంటే యాటిట్యూడ్ వైఖరి విలువని, ఐ అంటే ఇన్ఫర్మేషన్ సమాచార విలువని, సి అంటే కాన్సెప్ట్, ఏఐసి కాన్సెప్ట్ అంటే భావన విలువ అని చెప్పాడు. మరి బ్లాక్ అరెస్ట్ ఏం చెప్పాడు ఇక్కడ? సమాచార విలువ అన్నాడు. అంటే C2 రావాలి. C2 ఎక్కడ వచ్చిందా? అవునా కదా? AIC all India Congress, attitude, information value and concept అంటే భావన విలువ అన్నాడు. మరి ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఇన్ఫర్మేషన్ అని ఇచ్చాడంటే సమాచార విలువ. బ్లాక్ అరెస్ట్ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా నెక్స్ట్ మున్నిక్ చెప్పాడు. మరి మున్నిక్ ఏం చెప్పాడు చూద్దాం ఒకసారి.
ఇక్కడ మున్నిక్ అండి. ఈ మున్నిక్ ఏం చెప్పాడంటే చూడండి ఒకసారి, చూడు చూడు సిడి చూడు సిద్ధప్ప అని గుర్తుపెట్టుకోండి. చూడు సిద్ధప్ప ప్రయోజనం లేదు, చూడు సిద్ధప్ప ప్రయోజనం లేదని గుర్తుపెట్టుకోండి మున్నిక్కు. ఏంటి సార్ చూడు సిద్ధప్ప ప్రయోజనం లేదని చెప్పి పవన్ కళ్యాణ్ డైలాగ్ వేస్తుంది సార్ అని చెప్పి అనుకోకండి. ఏంటంటే సి అంటే కల్చరల్ వాల్యూ. ఏంటంటే ఇక్కడ కల్చరల్ వాల్యూ అంటే సాంస్కృతిక విలువ అని గుర్తుపెట్టుకోండి. డి అంటే డిసిప్లినరీ వాల్యూ అని గుర్తుపెట్టుకోండి. డిసిప్లినరీ వాల్యూ అంటే క్రమశిక్షణ విలువ అని గుర్తుపెట్టుకోండి. సిద్ధప్ప అంటే సిద్ధపరిచే విలువ. ఓకే, ప్రయోజనం లేదంటే ప్రయోజన విలువ. ఈ నాలుగు విలువలు చెప్పిన వ్యక్తి ఎవరంటే మున్నిక్. ఎవరతను? మున్నిక్. మరి దానికి సంబంధించిన ఏముంది చూడండి ఒకసారి. మున్నిక్ సిద్ధపరిచే విలువ, సిద్ధప్ప అని చెప్పాం కానీ సిద్ధపరిచే విలువ, అప్పుడు D3 అవుతుంది. మరి D3 ఎక్కడుందండి? ఇక్కడ D3 ఉంది, ఇక్కడ ఏముంది? D2 ఉంది. అలా ఈజీగా ఇలా బిట్స్ వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఈ కోర్సు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్కోర్లింగ్ అండి. ఈ స్కోర్లింగ్ కూడా ఏం చెప్పాడంటే చూడండి ఒకసారి. స్కోర్లింగ్ అనేటటువంటి వ్యక్తి ఏం చెప్పాడంటే ఇతను కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎబిలిటీ అన్నాడు. ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎబిలిటీ అంటే సేమ్ బ్లాక్ అరెస్ట్ కూడా చెప్పాడు, ఆల్ ఇండియా కాంగ్రెస్ అని చెప్పాడు. ఇతను ఏమన్నాడు? స్కోర్లింగ్ ఏమనంటే ఎబిలిటీ అన్నాడు. ఎబిలిటీ అంటే అర్థం ఏంటి? సామర్థ్యం. ఏంటంటే ఇక్కడ అర్థం సామర్థ్యం విలువ. అంటే ఇక్కడ ఏంది? స్కోర్లింగ్కి ఏమున్నట్టు? సామర్థ్యం ఉంది. స్కోర్లింగ్ సా వచ్చింది, సామర్థ్యం, అలా గుర్తుపెట్టుకోండి. కాబట్టి E5 రావాలి. E5 ఎక్కడుంది? ఇక్కడ E5 ఉంది. కాబట్టి ఇలా కోర్స్ గుర్తుపెట్టుకుంటే దాదాపు రేపు డిఎస్సిలో మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి అడిగాడు అనుకోండి, ఒక హాఫ్ మార్క్ వచ్చినట్టని. జీవితాలే హాఫ్ మార్క్తో మారిపోతున్నాయి కాబట్టి ప్రతిదాన్ని కూడా మనం క్షుణ్ణంగా అర్థవంతంగా నేర్చుకుంటే బాగుంటుంది. ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. ఓకేనా? ప్రిపరేషన్ అయితే కంటిన్యూ కొనసాగించండి, అస్సలు ఆపకండి. మాట్లాడే వ్యక్తులు కొంతమంది వచ్చేసి మధ్యలో వచ్చేసి కూడా చదవనటువంటి వ్యక్తి, ఇతరులను చెడగొట్టే వ్యక్తి ఎన్నో మాటలు చెబుతూ ఉంటారు. కానీ చదివే వ్యక్తి తన యొక్క ఎన్ని మాటలు చెప్పినా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇంత అవకాశం పోతే కూడా రాదు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా హార్డ్ వర్క్ చేయండి. వచ్చేస్తుంది నోటిఫికేషన్, కంప్లీట్ ఎగ్జామ్ పెడతారు, దాన్ని ఎటువంటి నెగ్లెక్ట్ ఏం చేయకండి. కాబట్టి hard work, hard work, hard work. Notification గురించి పక్కకు పెట్టండి, మర్చిపోండి. ఇన్ని రోజులు కంటిన్యూ ఏదో చదివారు, సంవత్సరం 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి కూర్చున్నారు, ఇంకా త్వరలో దగ్గరకు వస్తుంది. ఆల్రెడీ ఈ 5-6 రోజుల్లో 10 రోజులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చి జూన్ జూలైలో ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి చదవండి. నోటిఫికేషన్ పక్కబెట్టి హార్డ్ వర్క్ చేయండి. ఈ ఒక్కసారి ఇన్ని రోజులు కష్టపడేందో పడ్డాం గతం కదా, ఇక ఆల్రెడీ టైం వచ్చింది కాబట్టి ఈ 3 నెలల్లో 4 నెలల్లో ఇంకా హార్డ్ వర్క్ చేద్దాం. ఈ 4-5 రోజులు కూడా ఏమంటే కష్టం అంటే కష్టపడదాం, బయటపడదాం, మన లైఫ్ని సెట్ చేసుకుందాం అండి. టైం వేస్ట్ చేయకండి. Okay right. తర్వాత మనకున్నటువంటి బిట్స్ చూడండి ఒకసారి.
ఈ క్రింది వానిలో సరైన వ్యాఖ్యలను గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. చూడండి, సమాజంలో ఏ స్థాయికి చెందిన వ్యక్తికైనా, ఏ వృత్తికైనా, ఉద్యోగానికైనా గణిత జ్ఞానం అవసరం అనేది పొట్ట పోషించుకునే విలువ అని చెప్పి ఇచ్చాడు. అదవునా కాదా? ప్రాథమిక పాఠశాలలో బోధించే గణితం ప్రాథమికోన్నత స్థాయికి పునాదిగా ఉండడం అనేది సిద్ధపరిచే విలువ. దీన్నే రెడీనెస్ వాల్యూ అంటే సన్నాహక విలువ అని చెప్పి అంటాం. నెక్స్ట్ ఇక్కడ 17వ శతాబ్దంలో మెరిన్ మెరిసెరిన్ అనే వ్యక్తి సంగీత విధానాల్లో కొన్ని నూతన సత్యాలను కనిపెట్టాడు. అవునా కాదా? నెక్స్ట్ సమాచార విలువకు మరొక పేరే వృత్తాంత విలువ అని చెప్పి అంటారు అని చెప్పి ఇచ్చాడు. ఈ నాలుగు మనం చదువుకుంటే దేనికి దేనికి సంబంధించిందో మనకు తెలిసిపోతుంది. అవునా కదా? కాబట్టి చూడండి ఆన్సర్లు ABCD సరైనవి, ABD సరైనవి, సి కాదు, ABC and D సరికానివి, AB మాత్రమే సరైనవి, CD సరికాదని చెప్పి ఇచ్చాడు. ఇలా ఇచ్చి కూడా గుర్తించండి అని చెప్పి అంటారండి. కాబట్టి ఇవన్నీ ప్రాథమిక పాఠశాలలో బోధించేటువంటి పాఠ్యాంశాలు ప్రాథమికోన్నత స్థాయికి పునాదిగా ఉండడం, ప్రాథమికోన్నత స్థాయిలో బోధించే పాఠ్యాంశాలు ఉన్నత స్థాయికి పునాదిగా ఉండడం, ఉన్నత స్థాయి కళాశాల స్థాయికి పునాదిగా ఉంటే దాన్ని ఏమంటారంటే సన్నాహక విలువ, రెడీనెస్ వాల్యూ అని చెప్పి అంటారు. ఇక్కడ మెరిన్ మెరిసన్ అనే వ్యక్తి సంగీత విధానంలో కొన్ని నూతన సత్యాలను కనిపెట్టడం కరెక్టే. సమాచార విలువకు మరొక పేరు కూడా వృత్తాంత విలువ. ఇవన్నీ కూడా ABCD అన్నీ కూడా సరైనవే అండి. ఇవన్నీ పర్ఫెక్ట్ చదివితే మనం ఈజీగా పెట్టగలుగుతాం. ఇవన్నీ కూడా ఏంటండి సరైనవే. నెక్స్ట్ హ్యూమనిజం చూడండి ఒకసారి. హ్యూమనిజం అండ్ సైన్స్ అనే పుస్తకంలో సామాజిక విలువలను గుర్తించి వ్రాసిన గొప్ప వ్యక్తి ఎవరు? ఇది మనకు బ్లూ బుక్ ఉందండి. ఆ బ్లూ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఎవరు అంటే అరిస్టాట్లా, సిజే కేసరా, ప్లాటోనా, ఫ్రాన్సిస్ బేకనా అని చెప్పి ఇచ్చాడండి. ఇలా హ్యూమనిజం అండ్ సైన్స్ అనేటటువంటి పుస్తకాన్ని రాసిన వ్యక్తి ఎవరంటే సిజే కేసర్ అనేటటువంటి వ్యక్తి. ఎవరైనా సిజే కేసర్ అనేటటువంటి వ్యక్తి. ఓకే, నెక్స్ట్ లైబ్నిజ్. ఇక్కడ క్వశ్చన్ చూడండి, లైబ్నిజ్ లేదా లైబ్నిజ్ అతను చూడండి ఒకసారి. లైబ్నిజ్ అంటే ఆ యొక్క గణిత శాస్త్రవేత్త సంఖ్యలతో వ్యవహరించేటట్లు తెలియకనే జరిగే ఆధునిక అంతర్గత అంకగణిత అభ్యాసమే అని ఏ విలువను దృష్టిలో పెట్టుకొని నిర్వచనం ఇచ్చాడు. సంఖ్యలతో వ్యవహరించేటట్టు తెలియకనే జరిగే అంతర్గత అంకగణిత అభ్యాసమే ఈ యొక్క విలువ అని ఏ విలువను దృష్టిలో పెట్టుకొని లైబ్నిజ్ ఈ డెఫినేషన్ ఇచ్చాడు అని చెప్పి ఆ క్వశ్చన్ ఫార్మేషన్ అలా అడిగాడు. సాంస్కృతిక విలువన, ఉపయోగిత విలువన, సంగీత విలువన అంటే ఇక్కడ సాంస్కృతిక విలువ అండి, సంగీతం పడ్డది, సాంస్కృతిక విలువ లేక ఉపయోగిత విలువ. నెక్స్ట్ సంగీత విలువ అని ఇచ్చాడు, అది కాదు. నెక్స్ట్ కళాత్మక విలువ అని చెప్పి ఇచ్చాడు, ఇది సంగీత విలువ కాదండి, అలా ఇచ్చాడు. కళాత్మక విలువ అని చెప్పి ఇలా ఇచ్చాడు. ఇది లైబ్నిజ్ ఎక్కడ చెప్పాడు ఈ యొక్క డెఫినేషన్ అంటే కళాత్మక విలువ దగ్గర చెప్పాడు. ఎక్కడ? కళాత్మక విలువ దగ్గర. ఈ కళాత్మక విలువ దగ్గర కూడా ఇద్దరు చెప్పారు. లైబ్నిజ్ సంఖ్యలతో వ్యవహరించేటట్టు తెలియకనే జరిగే అంతర్గత అంకగణిత అభ్యాసమే ఈ యొక్క కళాత్మక విలువ అని చెప్పి లైబ్నిజ్ ఇచ్చాడు. ఇంకో క్వశ్చన్ కూడా ఇచ్చాడు. ఎవరైనా అంటే యూరిపిడీన్ పేరున్నారా? విన్నే ఉంటారు. ఏమన్నాడు? జ్యామితి బలీయమైనది, కళతో కలిస్తే దానికి ఎదురు లేదు అని చెప్పి యూరిపిడీన్ చెప్పాడు. అక్కడ కూడా కళాత్మక విలువ దగ్గర చెప్పడం జరిగింది. ఓకే, మరి ఈ లైబ్నిజ్ ఇంకేం చెప్పాడో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, లైబ్నిజ్ అండి ఇలా ఉంటుంది, ఒక్కోసారి లైబ్నిజ్ అని కూడా ఉంటుంది, ఎలా ఉన్నా పర్లేదు. ఈ లైబ్నిజ్ ఏమన్నా అంటే గణితం ఏంటంటే ఇక్కడ గణితం ఆధునిక నాగరికతకు, గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిది. ఏమన్నాడు ఇక్కడ? గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిది అన్నటువంటి వ్యక్తి ఎవరంటే లైబ్నిజ్. ఇదొక మాట అన్నాడు. సంఖ్యలతో వ్యవహరించేటట్టు తెలియకనే జరిగే అంతర్గత అంకగణిత అభ్యాసమే ఈ యొక్క కళాత్మక విలువ అని చెప్పి లైబ్నిజ్ అదొకటి చెప్పడం జరిగింది. ఇక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు. ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఏంటి అని ఇక్కడ అంటే గణితం నాగరికతకు, గణితం నాగరికతకు అద్దం వంటిది. గణితం ఆ నాగరికతకు అద్దం వంటిది అన్నది ఎవరంటే హగ్గుబెన్ అండి. ఎవరండి ఇక్కడ? హగ్గుబెన్. 2019 ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి డిఎస్సిలో ఈ బెట్టు కూడా ఇవ్వడం జరిగింది. గణితం నాగరికతకు అద్దం వంటిది అంటే హగ్గుబెన్, ఆధునిక నాగరికత అంటే మాత్రం లైబ్నిజ్ అని గుర్తుపెట్టుకోండి. ఇంకో చిన్న లాజిక్ విషయం ఏంటంటే నా ఇక్కడ గణితం సంస్కృతికి ఏంటంటే ఇక్కడ గణితం సంస్కృతికి అద్దం వంటిది, గణితం సంస్కృతికి అద్దం వంటిది అన్నది కూడా ఎవరంటే హగ్గుబెన్ అండి. ఎవరైనా హగ్గుబెన్. 2023 సంవత్సరం న్యూ బుక్స్ మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి దాంట్లో మనకు ఈ యొక్క సాంస్కృతిక విలువ దగ్గర దాని పక్కన ఫస్ట్ లైనే గణితం సంస్కృతికి అద్దం వంటిది అని చెప్పి హగ్గుబెన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతకు ముందు అయితే చూద్దాం ఒకసారి, ఇంతకుముందు 2010 లోపు ఉన్నటువంటి మనకు బుక్ ఉందండి, కొంత గ్రే కలర్లో ఉన్నటువంటి బుక్ ఉంది. ఆ ఓల్డ్ బుక్లో గణితం సంస్కృతికి అద్దం వంటిది అని ఎవరన్నారు అంటే బేకన్ అని చెప్పి ఇచ్చాడు. ఏమిచ్చాడు? బేకన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. మన న్యూ బుక్లో ఏమి ఇచ్చాడు? హగ్బెన్ అని చెప్పి ఇచ్చాడు. ఓల్డ్ బుక్లో ఇచ్చింది ఏంటంటే బేకన్ అని చెప్పి ఇచ్చాడు. మరి అయితే ఇక్కడ చూడండి నన్ను ఒకసారి, ఒకవేళ గణితం సంస్కృతికి అద్దం వంటిది అని చెప్పి ఇచ్చి హగ్బెన్ లేకపోతే బేకన్ అని పెట్టండి. మరి ఎవరన్నారో కూడా మనం తెలుసుకోవాలి కదా. బేకన్ చెప్పినటువంటి వ్యక్తి ఎవరైనా బేకన్.
మరి ఇక్కడ హగ్గుబెన్ లేకపోతే బేకన్ అని పెట్టండి. మరి ఇద్దరు ఇస్తే సార్ అని డౌట్ వస్తుంది. ఇద్దరు ఇస్తే ఏంటంటే అప్డేట్ బుక్ ఇప్పుడు ఏమి ఇచ్చాడు? 2023 సంవత్సరంలో హగ్గుబెన్ అని ఇచ్చాడు, హగ్గుబెనే పెట్టండి. రెండు ఇస్తే హగ్గుబెన్ పెట్టండి, హగ్గుబెన్ అని పెట్టండి. ఒకవేళ హగ్గుబెన్ లేకపోతే బేకన్ అని పెట్టండి. గణితం సంస్కృతికి అద్దం వంటిది అని చెప్పి అడిగితే ఇక్కడ కొద్దిగా క్లారిటీ. ఓకేనా? గణితం ఆధునిక నాగరికత అంటే లైబ్నిజ్, గణితం నాగరికత కంటే హగ్గుబెన్, గణితం సంస్కృతికి అద్దం వంటిదన్న హగ్గుబెనే, గణితం నాగరికతకు అంటే నాగరికత అంటే హగ్గుబెన్, అంటే నాగరికతకు అద్దం వంటిదన్నా హగ్గుబెనే పెట్టండి, సంస్కృతికి అద్దం వంటిదన్నా హగ్గుబెనే పెట్టండి. హగ్గుబెన్ ఇవ్వకపోతే ఈ సంస్కృతి దగ్గర బేకన్ అని పెట్టండి. ఇది క్లారిటీ. ఓకే, క్లియర్ నాన్న. ఇవి ఇలాంటి కాడ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ బిట్ ఏందో ఒకసారి చూద్దాం. ఈ క్రింది వానలో సత్యం అసత్యము వ్యాఖ్యలను గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. ఏంటి ఇక్కడ? గణితపరంగా ఏర్పడే క్రమబద్ధమైన ధ్వనే సంగీతం, సంగీత సాధనాలన్నీ గణిత నియమాలకు లోబడినవే అనేది కళాత్మక విలువ అని చెప్పి ఇచ్చాడు. అవునా కాదా? సత్యమా అసత్యమా? విద్యార్థి తప్పు చేసినప్పుడు తప్పును తప్పును ఒప్పుకోవడం, తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశాను, తప్పును తప్పు అని ఒప్పుకోవడం కూడా గ్రేటే అనేది నైతిక విలువ. అది అవునా కాదా? క్రమం తప్పక ఇంటి పనిని చేయడం ఉపయోగ విలువ అని చెప్పించాడు. అవునా కాదా? సత్యమా అసత్యమా? మన నిత్య జీవితంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో గణితాన్ని ఉపయోగిస్తారు అనేది ప్రయోజన విలువ అని ఇచ్చాడు. ఈ పదాలు ఇచ్చినప్పుడు మనం గుర్తుపట్టాలంటే ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి, పర్ఫెక్ట్ చదవాలి. ఓకే, అలాంటప్పుడు చూడండి ఇవి ఈ విధంగా ఇచ్చాడు. ఏబిసి సత్యం, డి అసత్యం, ఏబిడి అసత్యం, సి సత్యం, ఏబిడి సత్యం, సి మాత్రమే అసత్యం, ఏబి సత్యం, సిడి అసత్యం అని ఇలా ఇస్తాడు. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా ఇస్తాడు. అయితే ఒక చిన్న విషయం నాన్న ఇక్కడ చూడండి ఒకసారి. క్రమం తప్పక ఇంటి పనిని చేయడం, ఏకాగ్రత, ఉపజ్ఞత, పాఠశాలకు క్రమంగా హాజరు కావడం, అదేవిధంగా ఆగమన పద్ధతిలో ఒక సూత్రాన్ని కనుగొన్న తర్వాత సూత్రాన్ని మర్చిపోతే తిరిగి పునరుత్పాదించడం, ఇలాంటి పదాలు ఏమొచ్చినా ఖచ్చితత్వం, వేగం, ఏకాగ్రత, ఉపజ్ఞత, క్రమం తప్పక, పాఠశాలకు హాజరు కావడం, ప్రతిరోజు హాజరు కావడం, ఇంటి పనిని చేయడం లాంటి పదాలు కనిపిస్తే ఇక్కడ క్రమశిక్షణ విలువ అని పెట్టాలి. ఇక్కడ ఏం పెట్టాలి? ఇక్కడ క్రమశిక్షణ విలువ, క్రమశిక్షణ విలువ అని పెట్టండి ఇక్కడ. అంటే ఇక్కడ సి ఏమి ఇచ్చాడు? ఉపయోగ విలువ ఇచ్చాడు. అంటే సి అనేది ఏమిటి? రాంగ్, తప్పు. అంటే ఇక్కడ దీని ఉద్దేశం ఏంటి? ఇక్కడ చూడండి, ఫస్ట్ కళాత్మక విలువ కరెక్టే, నైతిక విలువ కరెక్టే, ప్రయోజన విలువ కరెక్టే. అంటే ఇక్కడ ఏంటి? ఏబిడిలు సత్యము, సి మాత్రమే అసత్యం ఇచ్చాడు. కాబట్టి ఇలా చూసుకుంటే ఇదేమవుతుంది? ఇది ఆన్సర్ అవుతుంది. ఓకే, కాబట్టి ఇలాంటి బిట్స్ కూడా ఇస్తే కూడా మనం జాగ్రత్తగా బాగా చదివి ఉండి ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే ఫాస్ట్లో టైం మనకు సేవ్ అవుతుంది, లాస్ట్ టైం కూడా మిగిలే అవకాశం ఉంటుంది. అప్పుడు కంటెంట్కో దేనికో ఉపయోగించుకోవచ్చు. ఓకే, రైట్ అన్న. తర్వాత ఈ క్రింది వానిలో గణితశాస్త్ర బోధన ఉద్దేశానికి సంబంధించిన దానిని గుర్తించండి. కొంచెం చూడండి ఒకసారి, సంబంధించిన దానిని గుర్తించండి అన్నాడు. మరి గణితశాస్త్ర బోధనా ఉద్దేశాలు నీకు తెలిసి ఉండాలి కదా. మొత్తం ఎన్ని ఉద్దేశాలు ఉన్నాయి? 6 ఉద్దేశాలు ఉన్నాయి. ఏంటి 6 ఉద్దేశాలు? ఒకటి, మనకున్నటువంటి ఉద్దేశాలు ప్రయోజన ఉద్దేశం, ప్రయోజన ఉద్దేశం ఉంది, ఉదర పోషణ ఉద్దేశం ఉంది మనకు, వృత్తి సంబంధ ఉద్దేశం ఉంది మనకున్నటువంటి దాంట్లో. తర్వాత మనకున్నటువంటి దాంట్లో క్రమశిక్షణ ఉద్దేశం, మనకు జ్ఞాన ఉద్దేశం, జ్ఞానోద్దేశం, జ్ఞాన ఉద్దేశం. తర్వాత మనకున్నది శీల ఉద్దేశం, శీలోద్దేశం, శీల ఉద్దేశం అని ఈ 6 రకాల ఉద్దేశాలు ఉన్నాయి. ప్రయోజన ఉద్దేశం, ఉదర పోషణ ఉద్దేశం, వృత్తి సంబంధ ఉద్దేశం, క్రమశిక్షణ ఉద్దేశం, జ్ఞాన ఉద్దేశం, శీల ఉద్దేశం. ఈ 6 ఉద్దేశాల్లో సాధారణ ఉందా? సంబంధించిన అని అన్నాడు. సాధారణ ఉందా? లేదు. వ్యాసక్తి ఉందా? లేదు. ప్రాగుక్తికి ఉందా? లేదు. మరి ఉన్నదేంటి? శీల ఉద్దేశం మనకుంది ఇది అని. కాబట్టి బిట్టు చాలా చిన్ననే ఉంది, కానీ మనకి ఇవి తెలిసి ఉండాలి. పెద్దగా అప్లికేషన్ మెథడ్ ఇచ్చినా కూడా హాఫ్ మార్కే, చిన్న బిట్ ఇచ్చినా కూడా హాఫ్ మార్కే. కాబట్టి చిన్న బిట్టే కదని చెప్పి నెగ్లెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా క్వశ్చన్ చదవండి. కాబట్టి ఈ ఉద్దేశాలు తెలుసుంటే లేనిదేందో ఉన్నదేందో తెలుస్తుంది. కాబట్టి బిట్లకు కూడా బిట్లు అడిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిదీ మీరు జాగ్రత్తగా చదవండి. ప్రతి అంశాన్ని స్కిప్ రీడింగ్ అంటే దాట వేసేటట్టు పై పైన చదువుకుంటూ పోయి అయిపోయింది అనిపించుకోకండి. కాబట్టి చదివినటువంటి రోజు 10 గంటలు చదివినా కూడా ఒక బిట్టు నేర్చుకున్నా పర్ఫెక్ట్గా మర్చిపోకుండా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. హార్డ్ వర్క్ చేయండి. ఓకే, నెక్స్ట్ తర్వాత చూద్దాం. ఈ క్రింది వానిలో ఉపాధ్యాయునికి సమగ్ర అవగాహన ఉండేటటువంటి ప్రశ్న ఏది అని చెప్పి ఇచ్చాడు. ఎందుకు బోధించాలి, ఎలా బోధించాలి, ఏమి బోధించాలి, పైవన్నీ అని చెప్పి అన్నాడు. సమగ్రమైనటువంటి అవగాహన ఉండేటటువంటి ప్రశ్న ఏది అంటే మీకు న్యూ అకాడమీ బుక్లో మీరు ఈ యొక్క థర్డ్ యూనిట్ తీయగానే ఫస్ట్ థర్డ్ ఆర్ ఫోర్త్ లైన్లో రాసే ఉంటుంది ఇది. ఏ ఉపాధ్యాయునికైనా కంపల్సరీగా కూడా ఎందుకు బోధించాలి అనేటటువంటి ప్రశ్నకు సమగ్రమైనటువంటి అవగాహన ప్రతి ఉపాధ్యాయునికి ఉండాలి.
ఎందుకు బోధించాలంటే పర్సనాలిటీని డెవలప్ చేయడానికి బోధించాలి. What is the aim of education అంటాం. విద్య యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఏంటంటే సంపూర్ణ మూర్తిమత్వాన్ని సాధించడం, అంటే ఇది పర్సనాలిటీని డెవలప్ చేయడం. పర్సనాలిటీ అంటే అర్థం ఏంటి? ఎత్తు పొడవు బాగుండి కండలు తిరిగి కాదు, మంచి లక్షణాలు, మంచి సంస్కారవంతుడిగా తయారు చేయడమే పర్సనాలిటీ డెవలప్ చేయడం. అయితే ఎందుకు బోధించాలంటే పర్సనాలిటీని సమగ్ర మూర్తిమత్వ అభివృద్ధి కోసం బోధించాలి. మరి ఆ దానికోసం బోధించాలి, ఏం చేయాలి? మంచి కంటెంట్ ఎంచుకోవాలి. అంటే ఆ కంటెంట్ను ఎంచుకోవాలి అంటే ఏమి బోధిస్తాం అంటే మంచి విషయాన్ని బోధిస్తాం. ఆ విషయాన్ని ఎలా బోధిస్తాం అంటే మంచి బోధనా పద్ధతుల ద్వారా బోధిస్తాం. కాబట్టి ఇలా వస్తాయి. కాబట్టి ప్రతి ఉపాధ్యాయునికి కూడా ఎందుకు బోధించాలి అనేటటువంటి ప్రశ్నకు సమగ్రమైన అవగాహన ఉంటే మిగతాయి ఆల్టర్నేట్గా వచ్చేస్తూనే ఉంటాయి. ఓకే, రైట్ అన్న. కాబట్టి ఎందుకు బోధించాలి అనేదే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం. రైట్, నెక్స్ట్ క్వశ్చన్. విద్యా ప్రణాళికలో గణితాన్ని చేర్చాలని మరియు దానికి కారణం గణిత వివేచన మేధస్సుకు తర్ఫీదునిస్తుందని తెలిపినటువంటి తత్వవేత్త ఎవరు అని చెప్పి మనకిచ్చాడు. ఇది న్యూ బుక్లో ఉన్నటువంటి బిట్టు. అరిస్టాటిలా, సోక్రటీసా, ప్లాటోనా, ఫ్రాన్సిస్ బేకనా అని చెప్పి ఇచ్చాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే నేను ఇక్కడ ప్లేటో ఆర్ ప్లాటో ఎవరైనా పర్లేదు. ఇవి దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. ఓకే, మనకు ఉన్నటువంటి దీంట్లో ఉన్నటువంటి ఇవి మనకున్నటువంటి బిట్స్ నానా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మనకు ఈ బిట్స్ మన టెస్ట్ సిరీస్ ఏర్పాటు చేసాం, ప్రతిదీ లైన్ టు లైన్ అప్లికేషన్ మెథడ్లో తయారు చేసాం. 100%గా మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. తీసుకున్నటువంటి వ్యక్తులు, టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి వ్యక్తులు మీరు అడగండి, ఒక్కసారి ఫీడ్బ్యాక్ తీసుకుని కొనండి. కొనుక్కొనట్లేదు, ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే కొనండి. పర్ఫెక్ట్గా మీకు న్యూ అండ్ ఓల్డ్ బుక్స్ ప్రకారం పర్ఫెక్ట్గా తయారు చేయడం జరిగింది. ఒకసారి ఆ బిట్స్ చేసిన తర్వాత ఎలా తయారు చేసిన అనేది మీకు అర్థమవుతుంది. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు నా ఉన్నటువంటి DEVENDAR METHODS app తీసుకున్నటువంటి విద్యార్థులు చెప్తున్నాను ఈ విషయం. ఎందుకు చెప్తున్నా అంటే టెస్ట్ సిరీస్ ఆల్రెడీ తీసుకొని టెస్టులు రాయట్లేదు, రాయండి. ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు, భయపడకండి. కొంతమందికి 40 బిట్స్ పెట్టేసరికి కొంతమందికి 25 మార్క్స్ మాత్రమే వస్తున్నాయి. ఇలా మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు భయపడుతున్నారు, భయపడి నెక్స్ట్ ఈ యొక్క టెస్ట్కి వెళ్ళేటప్పుడు తక్కువ వస్తాయేమో అన్న భయంతో టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. అలా కాకండి. ఒకవేళ అయినా కూడా మీరు ఆల్రెడీ కొంతమంది విద్యార్థులు అంటున్నారు, సార్ 11 యూనిట్స్ అయిపోయిన తర్వాత నేను టెస్టులు రాస్తాను సార్ అంటారు. అది మంచి పద్ధతి కాదు. రాయండి. ఇప్పుడు మీరు 8వ యూనిట్ దగ్గర ఉన్నారనుకోండి, ఇక్కడ 9, 10, 11కి మిగిలి ఉన్నాయి అనుకోండి. ఈ 8వ యూనిట్ చదవండి. చదివి స్పైరల్ మెథడ్లో ఆల్రెడీ చెప్పాను, స్పైరల్ మెథడ్ ప్రకారం మళ్ళీ ఫస్ట్ యూనిట్ కోసం రోజు ఒక గంటన్నర కానీ 2 గంటలు కేటాయించండి. టెస్టులు రాయండి. మంచి మార్కులు వచ్చాయనుకోండి, 40కి 38, 39, 40, 40 కూడా వచ్చాయనుకోండి, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి, ఇంకా మంచిగా చేయగలుగుతాం. ఒకవేళ ఇక్కడ 40కి 20 వచ్చాయనుకోండి, ఇంకా నేను హార్డ్ వర్క్ చేయాలని చెప్పి దీనికి ఒక 1 అవర్ కేటాయించుకుందాం. 8th యూనిట్కి ఒక 1 అవర్ 2 అవర్స్ కేటాయించుకొని స్పైరల్ మెథడ్ ప్రకారం చదువుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ 9th యూనిట్కి రండి, మళ్ళీ ఇక్కడ సెకండ్ యూనిట్ చదవండి. ఇలా రిపిటేషన్లో చదువుకుంటూ వస్తే ఏమైందంటే ఒక ప్రతిరోజు కూడా మీరు ఇలా చదువుకుంటూ పోతే సబ్జెక్ట్ గ్రిప్ వస్తుంది, ప్రోగ్రెస్ పెరుగుతుంది. మీరు టెస్టులు రాయడం వల్ల మనకున్నటువంటి విద్యార్థుల్లో నేను ఏ స్థాయిలో ఉన్నానని చెప్పి హార్డ్ వర్క్ చేయాలన్నా ఓకే సరిపోతుందా అనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి. తక్కువ మార్కులు వచ్చిన తర్వాత భయపడాల్సిన అవసరం లేదు, భయపడకండి. ఎవరికైనా practice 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 makes man perfect అని చెప్పి అనుకున్నాం. కానీ మీకు ఒకటి చెప్తున్నాను, నా యాప్ తీసుకున్న పిల్లలు 100% టెస్టులు రాయండి. నేను చెప్పిన మాట వినండి, రాయండి. మీరు బాగా పర్ఫెక్ట్ అయినాక బయట కూడా ఏమైనా టెస్టులు దొరికితే కూడా రాయండి. ఎందుకంటే బిట్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటామో సబ్జెక్ట్ అంత పర్ఫెక్ట్ అవుతాం. కాబట్టి టెస్టులు అనేది చాలా ఉపయోగపడుతుంది, భయపడకండి. మొత్తం అయిపోయిన తర్వాత తీసుకొని రాస్తా అని చెప్పి ఆలోచన పక్కా పెట్టండి. కాబట్టి తీసుకున్న వాళ్ళు యాప్ తీసుకున్న వాళ్ళు పక్కాగా తీసుకొని రాయండి, అప్పుడు మీకు ఒక ఫీడ్బ్యాక్ అనేది వస్తుంది. ఓకే రైట్ అన్నా. ఇంకో మీకు లాస్ట్కి వచ్చిన విషయం ఏంటంటే, కొత్తగా ఉన్నటువంటి విద్యార్థులకైతే 1490, ఇంకా తీసుకునే వారికి 1499 ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే 699 ఉంటుంది. ఓకే, ఈ అవకాశం సద్వినియోగపరచుకోండి. Hard work hard work hard work చేయండి. నోటిఫికేషన్ అనేది పక్కా పెట్టండి, అది వస్తుంది, జరుగుతూనే ఉంటుంది. ఓకే, thank you అండి, thank you.